చిత్ర పరిశ్రమలో ఒక ఘోర విషాదం చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో అల్లు అర్జున్ తమ్ముడు దుర్మరణం చెందాడు. ఈ విషయం తెలిసి చిత్ర పరిశ్రమ అంతా ఒక్కసారిగా షాక్కి గురైంది. ఇప్పటికే ఎంతోమంది సోషల్ మీడియా వేదిక ద్వారా అల్లు అర్జున్కి ఇక చూసుకుంటున్నట్లయితే ధైర్యం చెప్తున్నారని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళ్తే అల్లు అర్జున్ మొట్టమొదటిసారిగా టాలీవుడ్ నుంచి ఇక చూసుకుంటున్నట్లయితే ఆస్కార్ సాధించిన మొట్టమొదటి నటుడిగా చరిత్ర సృష్టించారు. అతడు నటించిన పుష్ప చిత్రం ఎన్నో రికార్డులను తిరగరాసింది. ఇప్పుడు అందరి చూపు పుష్ప టూ మీద ఉంది. ఈ చిత్రం నుంచి విడుదల చేసిన రెండు పాటలు కూడా సినిమాపై భారీ అంచనాలు పెంచేసింది. విడుదల చేసిన టీజర్ అయితే ఈ సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకి పుష్ప టూ చిత్రం రాబోతుందని తెలుస్తుంది. ఏది ఏమైనా ఇక్కడ చూసుకుంటున్నట్లయితే రీసెంట్గా అల్లు అరవింద్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అల్లు ఇక ఆయన మాట్లాడుతూ, నాకు ముగ్గురు కుమారులు ఉన్న సంగతి తెలిసిందే. వాళ్ళే అల్లు వెంకటేష్, బాబీ, అల్లు అర్జున్, అల్లు శిరీష్. ఇందులో అల్లు అర్జున్ పాన్ ఇండియా స్టార్గా ఇండియా మొత్తం ఫేమస్ అయ్యాడు. అల్లు శిరీష్ హీరోగా పలు సినిమాలు చేసి నటించి హిట్లు అందుకున్నారు. ఈ మధ్యనే ఆయన నటించిన చిత్రం కూడా భారీ సక్సెస్ సాధించింది. ఇక చూసుకుంటున్నట్లయితే అల్లు బాబీ మాత్రం రీసెంట్గా ఇక చూసుకుంటున్నట్లయితే వరుణ్ తేజ్ నటించిన గని చిత్రం ద్వారా నిర్మాతగా ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా ఆశించినంత ఫలితం దక్కలేదు, కానీ భారీ బడ్జెట్తో ఆ చిత్రాన్ని నిర్మించారు బాబీ. అయితే వీళ్ళు కాకుండా అల్లు అరవింద్కి మరో కుమారుడు కూడా జన్మించాడా జన్మించాడట. అతని పేరు అల్లు రాజేష్. ఇక అల్లు బాబీ, అల్లు అర్జున్ తర్వాత రాజేష్ ఇక జన్మించారట. ఇక ఆయన జన్మించిన పదేళ్ల వయసుకే రోడ్డు ప్రమాదంలో మరణించారట. ఆ టైంకి అల్లు శిరీష్ ఇంకా జన్మించలేదు.